హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే ఈ ఉత్పత్తి అర్థాలు అనేది 3 క్లాసులలోనే ఉన్నాయండి. అయితే కొన్నే ఉన్నాయి, మళ్ళీ కొన్నే ఉన్నాయి. చూస్తే ఏమవుతుందంటే మీకు మార్కు పక్క, మార్కు పక్క ఇన్నే ఉన్నాయని తెలియదు కాబట్టి చాలామందికి, అంటే టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి తెలియదు కాబట్టి తప్పకుండా ఇవి చదవండి. 2 మార్కులు పక్క గ్యారంటీ, ఏ రోజైనా సరే, పేపర్ 1 అయినా సరే, పేపర్ 2 అయినా సరే. ఓకేనా? మరి ఒక్కసారి తొందరగా చదువుదాం. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. ఇక రేపు కొత్త సంవత్సరం కాబట్టి కొత్త మార్పులతో, కొత్త అలవాట్లతో జీవితాన్ని చేంజ్ చేసుకుందాం మనం. పాత మార్పులతో, పాత అలవాట్లతో, అదే పాత ఆలోచనలతో, పాత అలవాట్లతో కొత్త మార్పులు ఆశించడం వేస్ట్. కేకులు తినడం అది ఇది వదిలేసి హ్యాపీగా నేను ఇన్ని రోజులు ఏం చేసినా, మరి నేను ఇప్పుడు రేపటి నుంచి ఏం చేయాలనే విషయాన్ని పెట్టుకుంటే మనం మారిన రోజు నుంచే కొత్త సంవత్సరం అండి. కొత్త సంవత్సరం క్యాలెండర్లో మారినంత మాత్రాన మన జీవితాలు మారాయి. మనం మారినప్పుడే కొత్త సంవత్సరం. ఓకేనా? మరి ఆల్ the best అందరికీ, కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు పిల్లలతో, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, అయితే ఇక కామెంట్స్ అయితే ఆకాశంలో హరవిల్లే కరెక్టే సాంగ్ అండి, తప్పకుండా. అబ్బా నాకైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినా ప్రతి ఒక్కరికి. ఇక ఖమ్మం వాళ్ళు అబ్బా ఎక్కడి నుంచో రాస్తున్నారు, వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కామెంట్స్ చదవడానికి మన దగ్గర టైం లేదు కాబట్టి నేను ఒక రిప్లై ఇవ్వకపోయినా ప్రతి ఒక్క కామెంట్ చదువుతున్నా నేను. ఓకేనా? వారందరికీ నా కృతజ్ఞతలు. అయితే ఇక ఫస్ట్ ఇవి ధన ధన ఇవి చదివేద్దాము, 2 మార్కులు అయితే పక్కా. ఓకే, ఇక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు మన దగ్గర MMZ Abaca ఛానల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, 10 కాదు ఇంటర్ వరకు తెలుగులో ట్రిక్స్ ద్వారా ఉన్నాయి, మెథడ్ కూడా ఉంది. అండ్ సోషల్ వచ్చేసి 3వ తరగతి అంటే ఈవీఎస్ నుంచి 10th class వరకు పాయింట్ టు పాయింట్ మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, తెలుగు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, మెథడ్ ఉంది, సోషల్ మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి. ఒక్కసారి చూడండి. ఓకే, నా ఛానల్ కూడా బాగుండాలి, ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఓకే, ఇది ఎన్నది 8వ తరగతిలో కొన్నే ఉన్నాయి. ఇవి బట్టి పట్టొచ్చు మీరు. రేపు 2 మార్కులు పక్కా జేబులు ఉన్నట్టే. అంధాకారము లోకాలను అందులుగా చెయ్యునది చీకటి, ఇది తెలుస్తుంటుంది. కామరి మన్మధునికి శత్రువు శివుడు, ఇవ్వే కొన్ని తెలివై. కామరి మన్మధునికి శత్రువు శివుడు, 2 సార్లు చదివితే అయిపోయాయి, 2 సార్లు వినండి. కైమోడ్పు, కైమోడ్పు చేతులు జోడించి చెయ్యునది నమస్కారము. పక్షి పక్షములు కలది పక్షి, పక్షములు కలది పక్షి. పయోనిధి వయస్సుకు నీటిని, పయస్సుకు అంటే నీటికి, అంటే నిధి, పయస్సుకు నిధి అంటే సముద్రము. ఓకేనా? తొందరగా చెప్తున్నా అనుకోకండి, మీరే 2-3 సార్లు చదవండి. ఓకే, వచ్చేస్తే 2 మార్కులు పక్కా జేబులు ఉన్నట్టే ఇవి. ఇది ఈ వీడియో చూస్తే. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించేవాడు కొడుకు. ఇది ఎన్నో ఇవన్నీ వచ్చినాయి, ఇందులో ఒక్కడు కూడా లేనిది లేని లేదు. పౌరులు పురంలో నివసించేవారు ప్రజలు. శ్యనము తీవ్రంగా పోవునది డేగా. సంయామి సంయమము ఇంద్రియ నిగ్రహము కలవాడు ఋషి. చూసిరా, ఇట్లాంటి ఇస్తాడు. సైరికుడు, ఇవి కూడా ప్రీవియస్ బిట్ చూడురు మీరు. సైరికుడు శిరముతో నేలను దున్నేవాడు రైతు. సైరికుడు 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 సైనికుడు రెండు ఉంటాయి. సైరికుడు శిరముతో నాగలి నేలను దున్నువాడు రైతు, కన్ఫ్యూజ్ కావద్దు. సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సున ధరించిన వాడు శివుడు. ఓకే, చంద్రవంకను పామును కూడా అడుగుతాడబ్బా. పామును సోమార్ధుడు అంటే, సోమార్ధుడు అంటే మనకేం తెలుస్తుంది? శిరస్సున ధరించిన వాడు శివుడు. గౌరీ అని కూడా ఇస్తాడు, పాము అని కూడా ఇస్తాడు. మనకు చంద్రవంక అని ఎట్లా తెలవాలి మరి? అయ్యో సోమ చంద్రార్ధుడు, సోమ అంటే గట్ల గుర్తుపెట్టుకోరు. సోమార్ధరుడు, సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సున ధరించిన వాడు. హలికుడు హలంతో నాగలి నేలను దున్నేవాడు. ఇవి రెండు ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఆయనతో మీరు కన్ఫ్యూజ్ కావద్దు. సైరికుడు, ఓకే, హలికుడు. గిన్నె చూసిరా అయ్యా, ఇళ్ళకెళ్ళి రాకుంటే నన్ను అడుగుర్రి మళ్ళా. ఇగో 9వ తరగతిలో, 9వ తరగతిలో ఏవో ఇవే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి మళ్ళీ అవి కూడా. అచ్యుతుడు తన పదవి నుండి జారనివాడు. అదృష్టము చూడబడనిది భాగ్యము. అసూయ గుణములందు దోషారోపణము చేయుట, ఓర్వలేనితనం అసూయ. అక్షతలు క్షతం లేనివి, నాశనం లేనివి. అక్షరము నాశనం పొందనిది. ఇదిగో చూడండి, నాశనం పొందనిది. ఇతిహాసం ఇట్లు జరిగినదని చెప్పాడు పూర్వరాజుల చరిత్ర కలది రామాయణం, భారతం, ఇతిహాసాలు. ఇతి ప్లస్ హ ప్లస్ ఆసిత్ ఇతిహాస. ఒక కాకోదరము, కాకోదరము కాకి పొట్ట వంటి పొట్ట కలది పాము. చూసినా, ఇది పాము కానీ ఇట్లుంటుంది. కలుడు ధర్మము నుండి తప్పినవాడు దుష్టుడు. కలుడు అంటే ధర్మము నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారమును భేదించువాడు. జలది, ఇవన్నీ వచ్చినాయి. జలది జలములు దీనిచే ధరించబడును సముద్రము. జలధి అంటే సముద్రము. జ్వాల జ్వలించునది, మండునది అగ్నిశిఖ. తనుజుడు శరీరము నుండి పుట్టినవాడు కొడుకు. ద్రవ్యము పొందదగినది ధనము. ధర్మతాజనుడు యమధర్మరాజు వరం వలన జన్మించువాడు ధర్మరాజు. సుశీర ద్వాంక్ష అక్కడ ఆప్షన్స్ ఇచ్చి మనకు కన్ఫ్యూజ్ చేస్తాడు అంతే. ఆప్షన్స్ ఎలా ఇస్తే ప్రశ్న అంత హార్డ్ అయిపోతుంది. ద్వాంక్షము మాంసమును కాంక్షించునది కాకి. ధేనువు దూడకు పాలుగుడుపునది ఆవు. నృపాలుడు నరులను పాలించువాడు రాజు. పోషాండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. ఇగో 10 నిమిషాలు ఉంటుంది కావచ్చు వీడియో. మీరు ఇక 2 సార్లు 3 సార్లు చూస్తే 2 మార్కులు పక్కా అబ్బా. అన్ని సబ్జెక్టుల వారికి, పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా వాళ్ళకి. బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. మానవులు మనువు సంతతి వారు నరులు. మున్నీరు సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రము. రూపాయి రౌప్యము వెండి నుండి వచ్చిన నాణెము. వసుమతి బంగారమును గర్భమునందు కలది భూమి. అందరికీ తెలుసు కదా వసుమతి, వసుమతి భూమి. విసపు మేతరి హలాహలమును విషమును మింగినవాడు శివుడు. విసపు మేతరి శివుడు. సింహాసనము సింహకృతిక చేయబడిన ఉన్నత పీఠము, పీఠం. సహోదరులు తోడబుట్టిన వారు అన్నదమ్ములు. ఇదైతే తెలుస్తుంది మనకు. సాగరం సగరులచే త్రవ్వబడినది సముద్రము. హృదయము హరింపబడునది గుండెకాయ మనసు. ఓకేనా? ఇండ్లు ఉన్నది ఇక ఇంతే 9వ తరగతులు ఉన్నాయి. ఇక తర్వాత ఇగో 10వ తరగతిలో కొత్త బుక్లో 7వ తరగతిలో 6వ తరగతిలో అయితే లేవు. ఇగో 10వ తరగతిలో ఇవి కూడా ఎన్ని ఉన్నాయి చూడరు, కొన్నే ఉన్నాయి. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలది జలములు దీనిచే ధరించబడును సముద్రం. ఇంతకుముందు వచ్చింది కదా ఇది. త్రివిక్రముడు 3 అడుగులచే ముల్లోకాలను కొలిచినవాడు విష్ణువు. నీరజభవుడు విష్ణువు నాభికముల నుండి పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భాగీరథి భగీరథునిచే తీసుకురాబడినది గంగ. భాగీరథి అంటే గంగ. విశ్వాంబరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతట వ్యాపించి యుండువాడు. వేదవ్యాసుడు వేదములను విభజించువాడు పరాశరపుత్రుడు. భాష భాషించునది. ఓకేనా? ఇక అయిపోయింది ఇక్కడ వరకు అయితే. ఓకే, అయితే ఈ సిరీస్ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే మన పాత బుక్కులు మాత్రం 6వ తరగతిలో 7వ తరగతిలో ఇప్పుడు నా దగ్గర ఉన్న కొత్త బుక్కులు అందులోనైతే లేవు. మరి ఇందులో ఏమైనా కొత్తవి కనిపించినాయి అంటే చూద్దాం. ఏదైతే నేను అకాడమీ బుక్ టెక్స్ట్ బుక్స్ నేను చూపించిన ఇప్పుడు 10వ తరగతి, 9వ తరగతి, 8వ తరగతి. ఇక మళ్ళీ వచ్చినవి వస్తాయి కాబట్టి ఒక్కసారి రివిజన్ అవుతుంది. ఇక ఈ సిరీస్లో కూడా ఒక్కసారి చూడండి. కమలాకరము కమలాలను ఆకారమైనది కొలను. తటాకము జలంచే కొట్టబడినది నిండినది చెరువు. పద్మాకరము పద్మాలకు నిలువైనది కొలువు చెరువు కొలను చెరువు. వసుధ వనువును ధరించునది బంగారము. వనువును అంటే బంగారము ధరించునది భూమి. రమానాథుడు రమ లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రము. అంధకారము చూపును పని చెయ్యకుండా చెయ్యునది చీకటి. కామరి మన్మధుని శత్రువు శివుడు. కైమోడ్పు చేతులు జోడించి చేయునది నమస్కారము. పక్షి పక్షములు కలది. ఇది ఎందుకు చదువుతున్నా అంటే పాత 7వ బుక్లో 7వ తరగతి పాత బుక్కులు ఉన్నాయి అవి. కామరి మన్మధుని శత్రువు శివుడు. కైమోడ్పు చేతులు జోడించి చేయునది నమస్కారము. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి పయస్సుకు నీటికి అంటే నిధి సముద్రము. పయస్సుకు నిధి అంటే నీటికి సముద్రం అన్నట్టు. ఓకే. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించేవాడు కొడుకు. పౌరులు పురంలో నివసించేవారు ప్రజలు. రెండుసార్లు ఎందుకు చదువుతున్నా మేడం అంటే ఏం కాదు, రివిజన్ అవుతుంది. ఓకేనా? ఏ రివిజన్ అవుతుంది ఏమవుతుంది అబ్బా, చదివిందే చదవాలి, చదివిందే చదవాలి. ఆడ మార్కు పక్క కదా, మార్కులు పక్కా ఇక జేబులు ఉన్నట్టే 2 మార్కులు నువ్వు ఇటుక చదువుకుంటా పోయినట్టే. పౌరులు పురంలో నివసించేవారు ప్రజలు. వేత్త బాగా తెలిసినవాడు జ్ఞాని. సంయామి యమ నియమాదులను పాటించువాడు ఋషి. సైరికుడు శిరముతో నాగలి నేలను దున్నువాడు రైతు. సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సున ధరించినవాడు. ఇప్పుడు ఎట్లా గుర్తుంటుంది చంద్రవంక అని మా గుర్తుకుంటుంది చూడురి. హలికుడు హలముతో నాగలి అంటే నేలను దున్నువాడు రైతు. బలిపుష్టము బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. మానవులు మనువు సంతతికి చెందినవారు. మున్నీరు సృష్టి యాది నుండి ఉన్న నీరు సముద్రము.
నగరము కొండవలె పెద్ద పెద్ద భవనాలు కలిగినది నగరము. ఓకే, టెట్లో వచ్చింది. రూపాయి రౌష్యం వెండి నుండి వచ్చిన నాణ్యం. విషపు మేతరి హలాహలమును విషమును మింగినవాడు శివుడు. సింహాసనము సింహకృతి కలిగిన రాజపీఠం. సహోదరులు తోడబుట్టినవారు అన్నదమ్ములు. తనుజుడు శరీరం నుండి పుట్టినవాడు కుమారుడు. సాగరం సగరులచే త్రవ్వబడినది సముద్రము. హృదయం హరింపబడినది. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూసేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలములు దీనినే ధరింపబడును సముద్రము. నీరజభవుడు విష్ణువు నాభికమల నుండి పుట్టినవాడు బ్రహ్మ. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు. భాగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగా. విశ్వాంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతట వ్యాపించి ఉండేవాడు. వేదవ్యాసుడు వేదమును విభజించువాడు పరాశరపుత్రుడు. భాష భాషించునది. అచ్యుతుడు నాశనం లేనివాడు విష్ణువు. అదృష్టము చూడబడనిది అదృష్టం భాగ్యం. అసూయ గుణములయందు దోషారోపణము చేయుట. అక్షతలు క్షతం లేనివి నాశనం లేనివి. అక్షరము నాశనం పొందనిది. ఇతిహాసము పూర్వరాజుల చరిత్ర కలది. రామాయణం మహాభారతం ఇతిహాసాలు. ఇతి ప్లస్ హ ప్లస్ ఆసి ప్లస్ ఇతిహాస. కాకోదరము వంకరలు తిరిగే పొట్టగలది పాము కాకోదరము. కలుడు ధర్మము నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారమును భరించేవాడు. జలధి జలములను ధరించే దీనిచే ధరించబడును సముద్రము. జ్వాల జ్వలించునది మండునది. అగ్ని శిఖ. తనుజుడు తన శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. ద్రవ్యము పొందదగినది ధనము. ధర్మతనుజుడు యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు. ద్వాంక్షము మాంసమును కాంక్షించునది కాకి. ధేనువు దూడకు పాలు గడుపు ఆవు. నృపాలుడు నరులను పాలించేవాడు రాజు. పంచాస్యము విస్తీర్ణమైన ముఖము కలది సింహము. పాషండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. కృపాణము దయను పోగొట్టినది కత్తి. దాశరథి దాశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వల పెద్ద పెద్ద భవనములు కలది. భవాని భవుని భార్య పార్వతి. ముని మౌనంగా ఉండేవాడు. ముని అంటే మౌనంగా ఉండేవాడు. భాష భాషించునది. భానువు ప్రకాశించువాడు సూర్యుడు. ప్రకాశించువాడు అయిపోయినాయి. ఓకే, ఇక్కడ వరకు ఇవి అంటే పాత పుస్తకాలు, కొత్త పుస్తకాలు, ఇది కొత్త సిరీస్ కాబట్టి దీనిలో మొత్తం ఉన్నాయి. ఒక జాల చూసిరు కదా. ఇక మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చదివిపోండి, 2 మార్కులు పక్కా. ఓకేనా? ఓకే కదా. సింగిడి 10వ తరగతి సింగిడి 2, 10వ తరగతి సింగిడి 2, 9వ తరగతి సింగిడి 1. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కామెంట్స్ మాత్రం రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. తప్పకుండా. ఓకేనా? ఇట్లాగే మీరు రాస్తూ ఉండండి, నా ఛానల్ కూడా ముందుకు పోతుంది. ఖమ్మం నుండి పారిజాతం గారు, ఇంకా చాలామంది అబ్బా రోజు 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 రాస్తున్నారు. నేను ప్రతి ఒక్కటి వింటూ చూస్తూ చదువుతున్నా, నేను దానికి అనుకూలంగానే చేస్తున్నాను. సైకాలజీ చేస్తానండి తప్పకుండా. ఓకేనా? Okay, thank you. ఎన్నిసార్లు చెప్పినా నమస్కారం తక్కువ మేడం అని చెప్తున్నారు. Thank you అండి. అమ్మో, మంచి మంచి కామెంట్స్ చదివితే ఏటో ఏటో అవుతుంది నాకు కూడా. <laughs> ఓకేనా? Thank you, thank you once again. All the best. Happy new year. కొత్త సంవత్సరం ఎప్పుడు రాదు, మనం మారినప్పుడే కొత్త సంవత్సరం వస్తుంది. రేపటి నుండి చేంజ్ అయిదాం, సూర్యుడిని లేపే ఉద్దేశం పెట్టుకుందాము, సూర్యుడిని లేపుదాం. చలికాలమైనా ఎండాకాలమైనా ర్యాక్ ర్యాక్ లెక్క ఉండాలి. చలికాలమైనా ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా సూర్యుని లేపాలి. సూర్యుడే రాడు మేడం వర్షాకాలంలో, ఎట్లా లేపుతారంటే లేపాలి <laughs> రోజు, టైం తెలుస్తుంది కదా మనకు. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి. మన ఏజ్ అనేది జస్ట్ మనం పెట్టుకున్న అదేంటిదండి ఏంటి నెంబర్లు, ఏజ్ మనం పెట్టుకున్న నెంబర్లు అంతే, ఏం లేదు. ఏజ్ మనం ఇంకా మనము స్వీట్ 16 అనే అనుకోవాలి. అనుకుంటే 16 లెక్కనే వస్తాయి మనకు. ఏమొస్తాయి అన్నీ అలవాట్లు అట్లానే అవుతుంది. చెంగు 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 లేడీ పిల్ల లెక్క, లేడీ లేడీ పిల్ల లెక్క ఎగురుతాం మనం. మాకు నా 25 అయిపోయినాయి, 30 దాటినాయి, ఇక మనకేం లేదు అంటే ఏం రాదు. ఓకేనా? ఒక సంవత్సరం పోయింది, ఇంకా మన సంవత్సరంలోకి వెళ్ళి సావుకు దగ్గరైనాం. ఒక సంవత్సరం సావుకు దగ్గరైనాం కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందాము, అందరికీ గిఫ్ట్లు ఇద్దాము. ఓకే, ఒక కాల్ చేసి మాట్లాడండి, కొత్త సంవత్సరం కాబట్టి తప్పేం లేదు. ఈగో పక్కకు పెట్టాలి. ఈగో అనేది మనిషికి ఉంటే దేనికి పనికి రాకుండా పోతాడు. సో ఎవరైతే ఇంకా లేదో వాళ్ళందరినీ ఒక్కొక్కసారి పలకరించండి. ఎంత ఆప్యాయత ప్రేమలు కలుస్తాయి. ప్రేమ లేకపోతే ఏ అచీవ్మెంట్ చేసినా వేస్టే కదా. కుటుంబ సభ్యులు, అమ్మలు, అమ్మలు అంటనా, అమ్మ నాన్న, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరికీ చిన్న చిన్న గిఫ్టులు, వందలు కాదు వెయ్యిలు కాదు, వందలల్లో కూడా వస్తాయి. గిఫ్ట్స్ ఇవ్వండి, వెళ్ళండి. ఉట్టిగా వస్తారా వాళ్ళు కూడా చికెన్ గికెన్ అన్నీ వండి పెడతారు కదా మన కోసం. మరి మనకు ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఖర్చు అవుతుంది. ఓకేనా? మరి నా సోది చెప్పి మీకు అది చెప్పిస్తున్నా కానీ ఓకేనా? కొత్త అలవాట్లతోటి కొత్త సంవత్సరంలో అడుగు పెడదాం. సావుకు ఒక సంవత్సరం దగ్గరైన వేళ అని అనుకుంటున్నా నేను. ఓకేనా? మరి హ్యాపీగా ఉందాం అందరం. ఈసారైనా ఖచ్చితంగా ఈ DSC వేయాలి, DSC రావాలి, అందరికీ 120 మార్కులు రావాలి, నేను శాల్వాలు కప్పాలని ప్రతిజ్ఞ చేసుకుంటానా. Okay, happy new year, wish you all the best once again.
తప్పకుండా అందరు ఆయు ఆరోగ్యాలతో ఉండండి. ఏవి మన ఆరోగ్యానికి పాడు చేసే వస్తువులు ఎవ్వరి తినొద్దు, ఓకేనా? అంతే, ఇప్పుడున్న ప్రాపర్టీ అదే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు, ఉట్టిగా ఏమనలేదు, మస్తు సోంచి సంజ చేసి అన్నారు, ఓకేనా? మరి thank you for watching, bye. కేకులు తింటారా? మటన్లు, చికెన్లు, కేకులు ఫుల్ ఎంజాయ్ చేయరు ఇక కొత్త బట్టలు వేసుకొని, ఓకేనా? Okay, thank you for watching. మరి నెక్స్ట్ వీడియోతో మీ MMZ Abaca channel మీ ముందు ఉంటుంది. Happy new year. Okay, thank you for watching, bye, take care.